విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
బాలకోటయ్య గారు నమస్తే సార్.
నమస్తే కార్తీక్ గారు.
సార్, నిన్న నేను ABNలో జీవీ రెడ్డి గారి ఆవేదన చూశాను. నాకు ఆయన అంటే చాలా గౌరవం ఉంది, విద్యావంతుడు, పోరాడాడు ప్రజల తరపున. అవన్నీ పక్కన పెడితే ఒక చిన్న బాధ కూడా ఉంది. దేనికంటే సరిగ్గా 2 నెలల క్రితం అనుకుంటా, మీరు అదే టీవీ ఛానల్లో ఒక డిబేట్లో పోరాడిన వాళ్ళకి న్యాయం చేయాలి తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మీరు మీ ఆవేదన వెళ్ళబుచ్చినప్పుడు, అప్పుడు గట్టు మీద ఉన్న జీవీ రెడ్డి, ఏ బాలకోటయ్య ఆగవయ్యా, ఏం తెలుసు నీకు, మా సార్ కన్నా ఎక్కువ, మాకన్నా ఎక్కువ పోరాడావు, అది ఇది అని తాడెత్తు లేచాడు మీ మీద ఆయన. ఇవాళ ఆయన కిందకి నీళ్ళు వచ్చేసరికి అందరూ ఆయన కోసం పోరాడాలి, కష్టపడిన వాళ్ళని గుర్తించరా అంటే నాకు ఒకటి బాధ కలిగింది. రెండోది, ఆహా కాలచక్రం ఎంత గిర్రును తిరుగుతుందా, అలా 2 నెలలు తిరిగేసరికి ఆయన కూడా అదే స్థానంలో తిరిగాడు, వచ్చాడు మ్యూజికల్ చైర్స్ లాగా. అంటే చెప్పండి సార్, అంటే ఈ మొత్తం ఈ రాజకీయ పార్టీలు వీటి వ్యవహారాలు, మరీ ముఖ్యంగా ఈ సంఘటన మీకేమనిపిస్తుంది?
కార్తీక్ గారు నమస్కారం. చాలా విషయాలు చాలా బాగా గుర్తుపెట్టుకున్నట్టున్నారు మీరు. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని, ఆంధ్రప్రదేశ్లో పరిపాలన తీరుతెన్నుల్ని మీ మీ ఉద్యోగాలు చేసుకుంటూ మీరు అమెరికాలో ఉన్నా జర్మనీలో ఉన్నా కూడా icon politics ద్వారా చాలా తడవుగా నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. చాలామందికి తెలియదంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్ఆర్ఐలుగా చాలామంది వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని వెళ్ళదీసుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో కొత్తదనం కోసం, కొత్త మార్పు కోసం, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని దించడానికి ఒక ఐకాన్ అని ఒక యూట్యూబ్ పెట్టుకొని వాళ్ళ ఖర్చులతో పోరాడుతున్నారన్న సంగతి బాలకోట లాంటి తప్ప చాలామందికి తెలియదు. మీరు అన్నట్టుగా అవును, నేను ఎప్పుడూ మాట్లాడే మాటే, కూటమి ప్రభుత్వాన్ని కానీ ముఖ్యంగా ముఖ్యమంత్రి Chandrababu naidu గారు కానీ, అంటే కష్టించిన వాళ్ళని చూడాలి, శ్రమపడ్డ వాళ్ళని చూడాలి, వైసీపీ ప్రభుత్వం మీద తెగించి యుద్ధం చేసిన వాళ్ళని చూడాలి అని చెప్పేసి మాట్లాడుతున్న మాట. ఆ రోజు కూడా అదే ప్రస్తావన వచ్చింది. సరే, జీవీ రెడ్డి గారు అదే పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి కాబట్టి ఆయనకి ఏదో అది ఇబ్బంది అనిపించింది వాళ్ళ నాయకుడిని అన్నట్టుగాని. జీవీ రెడ్డి గారు నిన్న ABNలో నో డౌట్ ఎట్ ఆల్ అన్నట్టుగా I have no satisfy అని ఆయన తన అసంతృప్తిని కూడా వెళ్ళగక్కిన అదే వెంకటకృష్ణ గారి సమక్షంలో వీడియో చూసాం. కాబట్టి ఇక్కడ జీవీ రెడ్డి గారా మరొకలా అంశం కాదులే కానీ సార్, ఇప్పుడు యుద్ధంలో ఇద్దరు ఉంటారండి.
ఒకళ్ళు అర్జునుడు, రెండు ఉత్తర కుమారుడు. అర్జునుడు యుద్ధం చేస్తాడు, ఉత్తర కుమారుడు యుద్ధరంగం నుంచి పారిపోతాడు. యుద్ధం చేసిన వాళ్ళకి ఏ స్థాయిలోనైనా సరే అది పట్టాభిషేకం చేయడం అనేది ధర్మం. యుద్ధం చేసిన వాళ్ళని చూస్తారా, యుద్ధం చూసిన వాళ్ళని చూస్తారా అన్నది నేటి ప్రభుత్వం మీద ఉన్న ఒక ప్రధానమైన ప్రశ్న. అంటే నేను ఈ మాట ఎందుకు అంటున్నానని తెలుసా, మీరు కూడా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారితో పోరాటం అంటే లేదా వైసీపీ పరిపాలనతో పోరాటం అంటే ఏకంగా రైలు బండికి ఎదురుపోవటం అండి. ఉంటాడో పోతాడో కూడా తెలియకోకుండా యుద్ధం చేయటం అండి. అది Telugu desam Party నాయకులు చేశారు, లేదా ఇతర భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకులు చేశారు. సమాజంలో రాజకీయాలతో సంబంధం లేకుండా, ఆ పార్టీ యొక్క అండదండలు లేకుండా కూడా నాలాంటి వాళ్ళు ప్రజల తరఫున యుద్ధం చేశారు. మా సంఖ్య ఎక్కువ, మా సంఖ్య చాలా పెద్ద ఎక్కువ, నష్టపోయింది కూడా ఎక్కువ. మీకు ఒక మాట చెప్తాను శ్రీకాంత్ గారు, కార్తీక్ గారు. నా పేరు బాలకోటయ్య, కృష్ణా జిల్లా నందిగాం అసెంబ్లీ నియోజకవర్గం, కంచికచర్ల నా స్వస్థలం. 1996 నుంచి మా నియోజకవర్గంలో స్వర్గీయ దేవినేని వెంకటరమణ దగ్గర నుంచి నేను రాజకీయాల్లో కలిసి నడిచినవాడిని. కాకపోతే నేనేది కూడా నుదుటి మీద ప్రాయశ్చిత్తం ఏం కట్టుకోవాలి, పాచికం ఏం కట్టుకోవాలి, ఇదిగో ఈ పార్టీ అని కట్టుకోలేదు. కానీ దాదాపుగా నాకు తెలిసి 90% Chandrababu naidu గారి మేలు కోసం, Telugu desam Party మేలు కోసం మనసా వాచ అంతఃకరణ శుద్ధితో పనిచేసిన వ్యక్తిని, జర్నలిస్టుని కూడా. 96 అంటే ఈ యొక్క 4, ఈ యొక్క 24 అంటే 28 సంవత్సరాల రాజకీయ సావాసం. మొన్న కూడా అమరావతి శిథిలమైన తర్వాత, లేదా అమరావతి మహిళలు ఆకుపచ్చని చీరలతో పోరాటం మొదలైన తర్వాత, లేదా మా డాక్టర్ సుధాకర్ లాంటి మరణాలను చూసిన తర్వాత మా సొంత జీవితాలని వదిలేసుకొని ఉద్యమాల్లోకి వెళ్ళాం. తద్వారా నేను ఏదో చిన్న పేపర్ పెట్టుకొని నడిపేవాడిని. ఆ పేపర్ ధ్వంసమైంది, ఆర్థిక కుదుపులాట వచ్చింది. నా భార్య అంగన్వాడీ టీచరు, 11,400 రూపాయల జీతం. ఆ జీతంతోనే బతుకుతున్న పరిస్థితి కూడా ఉంది. అంటే మేమంటుంటే పోరాటం చేశాం కాబట్టి మేము కూడా ఒక సమూహానికి, ఒక ప్రజాశ్రేణికి, ఒక జాతికి న్యాయం చేస్తామని మేము భరోసా ఇచ్చాం. వాళ్ళు కూడా అలానే ఆశిస్తారు. కాబట్టి ప్రభుత్వం ఉన్న తర్వాత ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాల్లో యుద్ధం చూసిన వాళ్ళతో పాటు నేనేం వాళ్ళకి వద్దు అని నేను అన్ను, వాళ్ళేం కష్టపడలేదు అని నేను అన్ను. యుద్ధం చేసిన వాళ్ళకు కూడా ఇస్తే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే ఈ నామినేటెడ్ పోస్టుల నజరాన్ అనేది చాలా కీలకమండి ఏ పార్టీకైనా. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారంటే అవి అందరికీ ఇవ్వలేరు, వాటికి కొంత లిమిటేషన్ ఉంది. కానీ ఇవి మాత్రం ప్రజలు చూస్తారండి. Chandrababu naidu గారు ఎవరికి ఇచ్చారు, ఎవరిని దగ్గరికి తీసుకున్నారు, ఎవరిని కౌగిలించుకున్నారు, ఎవరికి ఏ పదవి ఇచ్చారు, ఆ పదవి తీసుకున్న వ్యక్తి ఎవరు, ఇవన్నీ కూడా చూస్తారు. నేను ఇవాళ కూడా చూశాను, 20 కార్పొరేషన్ చైర్మన్లు, ఒక వైస్ చైర్మన్ నియామకం, 7 కార్పొరేషన్లో 64 మందికి సభ్యులుగా అవకాశం. అంకిత భావం, విధేయతకు పెద్దపీట. గీత దాటిన వారికి సముచిత గౌరవం. ఏ గీత? పార్టీ గీత. పార్టీ గీత దాటిన వారికి సముచిత గౌరవం, పార్టీకి అంకిత భావం, విధేయత ఉన్న వారికి ఈ పదవులని ఈ రోజున కూటమి ప్రభుత్వం పెద్దలే చెప్తున్న మాట. వీటితో పాటు ఇవన్నీ అవసరమే. మొన్న ఎన్నికల్లో కొంతమందికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేకపోయింది పార్టీ, సర్దుబాటు చేయలేకపోయింది. కొంతమంది పార్టీ పరంగా ఆర్థికంగా ఆ పార్టీకి అండగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి గౌరవిస్తూనే ప్రజల తరఫున పోరాడిన వాళ్ళకు కూడా ఇస్తే ప్రజలు దాన్ని ఆస్వాదిస్తారండి. ఒకటేంటంటే ఆలికి అన్నం పెట్టడం మగతనం అవుతుందంటే, ఊరికి అన్నం పెట్టడం మొగోటితనం అవుతుంది. నేను ఆలికి అన్నం పెట్టేసి ఊరంతా నేను అన్నం పెట్టాను అంటే నువ్వు గొప్ప వ్యక్తివి కావు. ఆలితో పాటు ఊరికి కూడా అన్నం పెడితే నువ్వు గొప్పడు అవుతావు. ఈరోజు నేను కోరుకుంటుంది కూడా కూటమి ప్రభుత్వాన్ని ఒక అడుగు బయటకు వచ్చి సమాజంలో ఆయా సామాజిక వర్గాల నుంచి వైసీపీ ప్రభుత్వ దాష్టీకాల మీద పోరాడిన వాళ్ళని, దానికి సంబంధించిన క్షతగాత్రులైన వాళ్ళని కూడా చూడాల్సిన అవసరం ఉందని మాత్రం ఈ సందర్భంగా చెప్తానండి. ఎందుకంటే మీకు ఏ ప్రభుత్వాన్ని ఇప్పుడే వచ్చింది, నిన్ననే కొంత అసంతృప్తులు కూడా Telugu desam Party నుంచే బయలుదేరింది. నాకు తెలిసి నాతో కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మేము ఉద్యమ కాలంలో బాలకోటయ్య ఫోన్ చేస్తే, బాలకోటయ్య గారు మీకు ఫోన్ చేయమాకండి, మీ ఫోన్ ట్యాప్లో ఉంది, పోలీసుల అబ్జర్వేషన్లో ఉంది, మాకు భయం వేస్తుంది అన్న నాయకులను నేను చూశాను. ఏదన్నా ఉంటే మేమే చేస్తాం ఫోను అని. అయినా కూడా వెన్ను చూపకుండా పోరాడిన వాళ్ళం. ఇప్పుడు కూడా మీ ఎన్ఆర్ఐ గారు, మీ ఎన్ఆర్ఐ చాలామంది కూడా నా పేరు ఫోన్లో ఎమ్మెల్యే బాలకోటయ్య అని చెప్పి పెట్టుకున్నారండి. అదేంటి సార్ నేను ఎమ్మెల్యేని కాదు ఏం కాదు, ఎందుకు సార్ అట్ట పెట్టుకుంటే, ప్రజలుగా వాళ్ళు ఇచ్చిన గుర్తింపు అది. అమరావతి నుంచి అమెరికా వరకు మాకు ఆ గుర్తింపు చాలు. నేనేదో కూటమి లేదో ఇవ్వమని చెప్పేసి అని ఇంకోటి చెయ్యాలని కూడా కాదులే, కానీ ఈ సామాజిక న్యాయం ఈ పెద్దపీట కానీ లేదంటే ప్రజల కోసం పనిచేసి చాలా నష్టపోయారండి. మీకు అమరావతి ఉద్యమంలో కానీ ఇప్పుడు ఈ పార్టీ పరంగా కూడా కొన్ని పేర్లు చెప్తే ఇప్పుడు పట్టాభి గారు లాంటి వాళ్ళు ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రాణాలను పణం పెట్టాడు.
ఉంటాడో పోతాడో అన్నంత పరిస్థితి కలుగు చేసుకుంటున్న పరిస్థితి. కాబట్టి మరి ఈ క్రమాన్ని మరి ఎలా చూస్తారో నాకు తెలియదు. కానీ ఈ నజరానా పదవులు ఇచ్చిన తర్వాత కూడా నాతో చాలామంది మాట్లాడారు. నాకు తెలిసి ఈ పోస్టుల్లో కూడా నేను అమరావతి మీద అమరావతికి ఏదో చేశాం, మీరు అది ఇది అని చెప్పేసి అంటే అమరావతి మీద కూడా నేను ఎదురు తిరిగిన వాళ్ళు ఉన్నారు. నాకు ముగ్గురు నలుగురు ఇంకా కష్టజీవులు కనిపిస్తున్నారు తప్ప పెద్దగా వాళ్ళు పార్టీ నిర్ణయమే ఏదో తీసుకున్నట్టున్నారు, పార్టీ పరమైన నిర్ణయమే. నేను దాన్ని కూడా తప్పు పట్టనులే, కానీ పార్టీ నిర్ణయంతో పాటు ప్రజాబాహువుల్లో పనిచేసిన వాళ్ళకి కనుక ఇస్తే బాగుంటుంది. ఈ సందర్భంగా ఏంటంటే కార్తీక్ గారు ఒక మాట ఏంటంటే, చంద్రుడికి కొన్ని మచ్చలు ఉంటాయి సార్, ఎంత చంద్రుడైనా కూడా కొన్ని మచ్చలు ఉంటాయి అని అంటారు. అలాగనే Chandrababu naidu గారి యొక్క మోములో కూడా 1-2 మచ్చలు ఉన్నమాట కదా. ఆయన ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రత్యర్థులు కానీ అదే మాట అంటూ ఉంటుంటారు. అంటే సమన్యాయంలో కానీ సామాజిక న్యాయంలో కానీ Chandrababu naidu గారు అంతగా ముందుకు పోరు. మేము కోరుకునేది ఏంటంటే అసలు Chandrababu naidu గారి యొక్క మోములో మచ్చలేని చంద్రుని చూడాలనేది మా యొక్క కోరిక. ఎందుకంటే రాజకీయంగా ఏ నిర్ణయం తప్పు తీసుకున్నా కూడా మళ్ళీ అవతల వాడికి అవకాశం ఇచ్చినట్టు. మీకు ఎప్పుడు కూడా రాజకీయాల్లో 150 తప్పులు చేయనక్కర్లేదండి. ప్రధానమైన తప్పులు 2-3 చేస్తే రాజకీయంగా ప్రజల నుంచి తిరస్కారానికి గురవుతాం. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, ఆయన చేసుకున్నది ఏంటంటే ఆయన గొయ్యి ఆయనే దవ్వుకున్నాడు. ఎవడో పలుగు పారా తీసుకురావాలి, ఆయనే పలుగు పారా తెచ్చుకోండు, ఆయనే ఆయన పార్టీ నాయకులకి ఇచ్చారే మీరు దవ్వండ్రు అన్నాడు. అందరు కలిపేసి ఆ గోతులో పడ్డారు. ఆయన కూర్చున్న చెట్టును నరుక్కుండు, ఆయన తింటున్న కంచంలో దుమ్మేసుకున్నాడు. అంటే ప్రజలు ఏదో చేస్తాడులే, ఏదో కష్టపడుతున్నాడు ఇచ్చిన అవకాశాన్ని పూర్తిగా దుర్వినియోగం చేయటంతో పాటు రాష్ట్రాన్ని కూడా అతలాకుతలం చేశాడు. ఇప్పటికీ అదే కోవలో ఉన్నాడు తప్ప ఎక్కడా మార్పు లేదు. కాబట్టి ఆ పార్టీ ఇప్పుడు ఏమవుతుంది, మునిగిపోతున్న నావ కాదు, అసలు మునిగిపోయే నావ. ఆర్ కృష్ణయ్య లాంటి వాడు కూడా రాజ్యసభకి రాజీనామా చేసి వెళ్ళిపోయిందంటే రాజ్యసభ సభ్యులండి వాళ్ళు, మా సాదాసీదా వాళ్ళు కూడా కాదు. రాజ్యసభకి, పార్లమెంటు రాజ్యసభకి వెళ్ళిన సభ్యులు లేదా ఎమ్మెల్యే లాంటి వాళ్ళు, ఎంపీ లాంటి వాళ్ళు కూడా బాయ్ బాయ్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు వెళ్తున్నారంటే ఆయన యొక్క నాయకత్వం యొక్క శైలిని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏదేమైనా నేను ఒకటే చెప్తాను సార్, ఆ రోజు చెప్తాను, ఈ రోజు చెప్తాను, Chandrababu naidu గారి యొక్క ప్రభుత్వం కానీ ఈ రాష్ట్రానికి 10 కాలాల పాటు ఉండాలి అంటే ఖచ్చితమైన సమన్యాయం ఉండాలి. కష్టించిన వ్యక్తులకి పార్టీ పరమే కాకుండా ప్రజాశ్రేణువుల్లో భాషించిన వ్యక్తులకి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, గుర్తించాల్సిన అవసరం ఉంది. ఏ పదవి ఇచ్చినా దేనికి సార్, ప్రజాసేవ కోసమే కదా, ఆ ప్రజలను రంజింపజేయటానికే కదా. 30 జిల్లాల నుంచి, మా సామాజిక వర్గం నుంచి, ఎస్సీల నుంచి, ఎస్టీల నుంచి, మైనార్టీల నుంచి, వాళ్ళ ఆవేదన నుంచి కూడా ఎప్పుడు నాకు ఫోన్లు వస్తూనే ఉంటుంటాయి. కొన్ని విషయాలు కొంతమంది చెప్పుకోలేరండి. ఇప్పుడు కూడా Chandrababu naidu గారి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసేవాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారు నాకు తెలిసి. వాళ్ళకి అపాయింట్మెంట్లు దొరకడంలా.
వాళ్ళకి అపాయింట్మెంట్లు దొరకటం లేదు. నాలాంటి వాడికి అపాయింట్మెంట్ కూడా చాలా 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 ఆలస్యపూరితంగానే అవుతున్న పరిస్థితి. కాబట్టి సుపరిపాలన, స్వచ్ఛమైన పాలన, నీతివంతమైన పాలనతో పాటు ఈ నామినేటెడ్ పోస్టులు అనేవి కూడా ప్రజాశ్రేణువులో ఒక పిల్లర్ లాంటి, మూల స్తంభాలు లాంటి, రానున్న కాలంలో తిరిగి పార్టీని నిలబెట్టడానికి ఈ నామినేటెడ్ పోస్టులు తీసుకునే నాయకులు మూల స్తంభాలుగా పనికొస్తారు. తప్పనిసరిగా ఈ దిశగా కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఏదో రెండో లిస్టు ఉంటుంది, మూడో లిస్టు ఉంటుంది అంటున్నారు. వాటన్నిటిలో కూడా నేను కోరుకునేది ఏంటంటే యుద్ధం చూసిన వాళ్ళతో పాటు యుద్ధం చేసిన వాళ్ళకు కూడా ఆ యొక్క గౌరవం లభిస్తే ప్రజలు హర్షిస్తారని చెప్పేసి అని. ఎందుకంటే నేను మనసులో ఒకటి అనుకొని పెదవుల మీద ఒకటి పలకటానికి, పెదవుల మీద ఒకటి అనుకొని మనసులో కుమిలి కుమిలి పోవటానికి నేనేం రాజకీయ పార్టీ నాయకుడు కాదు. అంటే ఉద్యమ అనుసంధానంలో ఎదిగిన వాళ్ళం కాబట్టేసి మాకు ఆ బాధ్యత ఉంది. మరి మేము చెప్పకుండా, మీరు చెప్పకుండా, మరి Chandrababu naidu గారికి కానీ లోకేష్ గారికి కానీ సమాచారం ఎట్లా తెలుస్తుంది? మీరు చేసిన శబాషు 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 అని అంటే ఏమంటారు? మనమే తుమ్మి మనమే దీవించుకున్నట్టు ఉంటుంది. లోపాలను సరిదిద్దుకోవాలంటే ఎవరో ఒకరు చెప్పి తీరాలి. తప్పనిసరిగా ఆ దిశగా కూడా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది, అందరికీ సమన్యాయం చేస్తుందని, సామాజిక న్యాయం చేస్తుందని కూడా ఆశిస్తున్నాం. పైపెచ్చు ఈ రోజున కూటమి ముందు పరిపాలన ఒక సవాళ్ళు అయిపోయింది. అలాగనే ఈ ఆశిస్తున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా సవాలు అయింది. దానికి ఒత్తిళ్లు ఉన్నాయి, మనమేం కాదనం. పైపెచ్చు మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన ఒడంబడికలు కానీ లేదా వాళ్ళకు సంబంధించిన న్యాయాలు చేయాల్సిన బాధ్యత Telugu desam Party మీద ఉంది. ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగనే బయట శక్తుల నుంచి కూటమి విజయానికి Chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు మీరు చూశారు కదా సార్, Chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు సమాజం పోరాడింది పెద్ద ఎత్తున. గచ్చిబౌలిలో 1,00,000 మంది సభలో కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వణికిచ్చిందండి ఆ ఉద్యమం. కాబట్టి కూటమి ప్రభుత్వ విజయ దరహాసంలో ప్రజలు చేసిన ఈ అణచివేతలకు వ్యతిరేకంగా ప్రజలు చేసిన తిరుగుబాట్లు, ఆ తిరుగుబాట్లకు నాయకత్వం వహించిన ప్రజాప్రతినిధులు ఉన్నారన్న విషయాన్ని మీ ద్వారా కూడా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారికి మాత్రం ఈ విషయాన్ని చెప్పాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే మనం చెప్పాలి, చెప్పాలనుకున్న వాడు చెప్పాలి. అందుకని ప్రతిదాన్ని అపార్థం చేసుకుని అక్కర్లా. మంచి కోరుకుంటున్నాం. కూటమిని గెలిపించిన వ్యక్తులు మొదటి భాగాన్ని ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఆ దిశగా అడుగులేయాలని భావిస్తున్నాం సార్.
రైట్. ధన్యవాదాలు సార్ బాలకోటయ్య గారు.